సాతాను చూపించేది వాక్య వ్యతిరేకంగా ఉంటుంది. అండ్ భయం గొలిపేదిగా, భీతి గొలిపేదిగా, మనల్ని కలవరపరిచేదిగా, మనలో అశాంతిని రగిలించేదిగా ఉంటుంది. కానీ దేవుడు బయలుపరిచేది మనకు భీతిని, కలవరాన్ని, అశాంతిని కాదు, కానీ నెమ్మదిని కలిగించేదిగా ఉంటుంది. ఒకవేళ ఒక సమస్య విషయమై దేవుడు మాట్లాడినా సరే దానిలో అభయం ఉంటుంది, దానిలో ప్రార్థనకు పురికొల్పు ఉంటుంది, ప్రేరణ ఉంటుంది. ఇదిగో ఇలా జరగబోతుంది, ప్రార్థన చేయి, నేను తప్పిస్తా. ఏదన్నా నీకు కీడు చూపించాడు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చూపించాడు అనుకుందాం. ఎందుకు చూపిస్తాడు? దాని విషయమై ప్రార్థన చేయి, నేను తప్పిస్తానని. అప్పుడేం చేయాలో? ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పి ఇంక వదిలేయాలి. నాకేందో ఇట్లా చూపించాడు దేవుడు, ప్రార్థన కూడా చేశాలే కానీ జరిగిద్దేమో, ప్రార్థన కూడా చేశాలే కానీ జరిగిద్దేమో అంటే జరిగిద్ది. గాని లేదు, గూని లేదు.